Hi friends, welcome to my channel. నేను ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నానండి పిల్లల కోసం. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ముందుగా మనకు కావాల్సినవి ఎగ్స్, బ్రెడ్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర. కాస్త పెనం ముందుగానే పొయ్యి మీద పెట్టుకున్నానండి. గుడ్లు, కారం, పసుపు, ఉల్లిపాయలు మొత్తం కలుపుకుందామండి. పిల్లలకి పొద్దున్నే టిఫిన్ కింద ఇది బాగుంటుందండి. మా పాప స్కూల్కి వెళ్ళేటప్పుడు అడిగింది ఈరోజు, అందుకని చేశాను. చేశానే కానీ పాపం తినలేదు. టైం అవుతుంది మమ్మీ అని చెప్పి వెళ్ళిపోయింది కొంచెమే తినేసి. బ్రెడ్ ఆమ్లెట్ అంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పెనం పెట్టుకుందామండి. పెనం వేడి చేసుకోవాలి బాగా. బ్రెడ్ టోస్ట్ చేసుకుందాం ఆయిల్ వేసి. కాస్త ఆయిల్ ఉంటే ఆయిల్, లేదంటే గీ ఉంటే గీ కూడా అండి. చాలా వాటికి గీ వేసుకుంటారు, నాకు ఆడ గీ లేదు, అందుకని లైట్గా ఆయిల్ వేసాను.
బాయ్ బాయ్ ఫోన్ అంట, ఇది ఫోన్ చేసుకొని వస్తాడంట.
ఎర్రగా టోస్ట్ చేసుకోవాలండి. ఎర్రగా టోస్ట్ చేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే అట్టా ఇట్లా అంటే సగం కాలి సగం కాలకపోతే టేస్ట్ ఉండదు బ్రెడ్. రెండు వైపులా కాల్చుకోవాలి బాగా.
హాయ్. ఏమా?
అయిందండి, ఎర్రగా కాల్చుకుంటున్నాను బాగా. Two type of bread omelette చేస్తారంట ఫ్రెండ్స్, నాకు తెలీదు. మీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేదైనా వెరైటీగా చేస్తారు అంటే బ్రెడ్ ఆమ్లెట్లో నాకు తెలీదు. నాకు తెలిసిన వాటికి నేను చేశాను. మేము ఎప్పుడు ఇలానే చేసుకుంటాం ఇంట్లో.
ఇట్లా బాగా ఎర్రగా కాల్చుకున్నాను ఫ్రెండ్స్. ఇవి తీసి పక్కన పెట్టుకొని ఆమ్లెట్ వేసుకుందాము. లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఆమ్లెట్ వేసుకుందాము. ఆయిల్ వేసి అదే పెనం మీద ఆయిల్ వేద్దాము, ఆమ్లెట్ వేసుకుందాము. ఆమ్లెట్ కొంచెం పెద్దది చేసుకోవాలి ఫ్రెండ్స్. చిన్నదిగా ఉంటే ఏంటంటే బ్రెడ్ అనేది దాని మీద వేయటానికి కుదరదు. వన్ బ్రెడ్ పీసే ఫ్రెండ్స్ నేను పెట్టింది. వన్ బ్రెడ్కి వన్ ఎగ్ చాలు. లేదు మేము టూ ఎగ్స్ వేసుకుని చేసుకుందామన్నా అట్లయినా చేసుకోవచ్చు, ఏం కాదు. కాకపోతే కొంచెం మందం వచ్చిద్ది.
పంపిలా?
ఆయిల్ వేసుకుందాం కొంచెం. ఇప్పుడు దాని మీదకి బ్రెడ్ మీదకి పెట్టుకుందామండి ఆమ్లెట్. అయిందండి, రెడీ అయింది. అది క్లిప్ అనేది కట్ అయిపోయింది ఫ్రెండ్స్. పైన మళ్ళీ రెండు బ్రెడ్స్ పెట్టుకోండి.